ప్రతి మీటింగ్కి నేను అటెండ్ అవుతున్నాను. నేను ఎస్సీ కులస్తుని కాబట్టి నన్ను కొంచెం మీ పార్టీ చిన్న చూపు వస్తుందండి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి అడ్మిన్ కింద ఉన్నాను ఈ గ్రూప్కి, రంగం రంగంపేట మండలం గ్రూప్కి అడ్మిన్ కింద ఉన్నానండి. ప్రతి ప్రతి మీటింగ్కి నేను హాజరవుతున్నానండి. గత పంచాయతీ ఎన్నికల్లో కూడా నేను ఒక అభ్యర్థిని పోటీ చేయించి నాలుగు వందల ఓట్లు మా ఎస్సీ కులస్తుల ఓట్లు కూడా ప- పడటం జరిగినాయండి. అనివార్య కారణంగా ఆ ప్రెసిడెంట్ గారు రావట్లేదు రాలేదు ఈరోజు. రెండు వేల పద్దెనిమిది ప- పద్నాలుగు నుంచి ఆ, గ్రూప్ అడ్మిన్ అడ్మిన్ కింద ముందు ఉన్నాను నేను. తర్వాత ప్రతి కార్యక్రమం నేను ముందు ఉండండి. తర్వాత చ- చిన్న చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నేను సర్దుకుంటూ ఉండండి. తర్వాత మండల అధ్యక్షుల వారు నాకు ఏ విషయం కూడా తెలియజేయకుండా దాన్ని గ్రూప్ నుంచి అడ్మిట్ చేసి తీసేయారండి. తీసేయారు. తర్వాత గ్రూప్ నుంచి డైరెక్ట్ కూడా చేశారండి నన్ను. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కారణం మండల అధ్యక్షుల వారిని రేపు మేము దళితులకు దళిత దళితులకు ఉన్నందుకు ఉన్నందుకు నన్ను తీసేయరా, లేదంటే మా ఓట్లు కూడా అవసరం లేదని మీకు అది ముఖ్య కారణం చెప్పాలండి మాకు. మీ ప- ప్రత్యేకంగా మీ కాపులు జనసేనకు ఉంటే సరిపోద్దా మీకు? మా ఓట్లు మీకు వద్దు వద్దా? ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నానండి. రేపు పొద్దుట ఇప్పుడే ఎలా ఉన్నారంటే రేపు పొద్దుట పార్టీ గెలిచాక మమ్మల్ని చిన్న ఇంకా చిన్న చూపు చూస్తారండి మీరు. దే- ఇప్పుడు ఈ ఈ విషయం పెద్దవారికి పై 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 పైన అధికారులకి తెలియజే తెలియజేస్తారని నేను కోరుకు- కోరుకుంటున్నానండి. సత్యబాబు గారిని సూటిగా అడుగుతున్నానండి. ఇప్పుడు మా ఎస్సీ ఓటు బ్యాంకు మీకు అవసరం లేదా? మీ కాపులే ప్రత్యేకంగా మీరు ఉండాలా ఈ రాజకీయ పార్టీకి? ప్ర- ప్రధాన ప్రధాన లక్ష్యం ముఖ్య మన పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే అండి, ఆ, కులమత అ- అతీతంగా పదవి ముందు చేశారు నేను. దాని గురించి దాని గురించి దాని దానికి అనుగుణంగా మేము వచ్చామండి ఈ పా- ఈ- ఈ పార్టీలోకి. రెండు వేల పద్నాలుగు నుంచి కొనసాగుతున్నామండి దీ- దీంట్లోనూ. ఇప్పుడు మీరు తీసేస్తాం కారణం ఏంటి? మేము ఎస్సీలో అని నన్ను తీసేశారా ఏంటి కారణం నాకు నాకు తెలియ తెలియజేయలేదు.